ఉపాధి హామీ అవినీతి. విజయనగరం మండలంలో ఉపాధి హామీ పనుల్లో జరుగుతున్న అవినీతిపై బొత్స సత్యనారాయణ చేసిన ఆరోపణలకు సమాధానం చెప్పకుండా ఎమ్మెల్యే తప్పుదోవ పట్టిస్తున్నారు. దీనిపై విచారణ జరిపించాలి. తోటపల్లి ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్టుకు స్వతంత్ర సమరయోధుడు గౌతు లచ్చన్న పేరు పెట్టింది. వైఎస్ రాజశేఖర రెడ్డి టీడీపీ కేవలం ముప్పై ఆరు కోట్లతో సరిపెడితే వైఎస్ఆర్ హయాంలో నాలుగు వందల యాభై కోట్లు, ఆ తర్వాత జగన్ హయాంలో భూసేకరణ పునరావాసం కోసం ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లు ఖర్చు చేశాం. తొంభై శాతం పనులు పూర్తి చేసింది మేమే. భోగాపురం విమానాశ్రయం అనుమతులు, భూసేకరణ, కోర్టు కేసుల క్లియరెన్స్, జీఎంఆర్ సంస్థతో ఒప్పందం యాభై శాతం పనులు జగన్ హయాంలోనే జరిగాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి మేమే చేస్తామని చెప్పుకోవడం క్రెడిట్ చోరీ కిందకే వస్తుందన్నారు.
మీకు నిన్న అధికారులు ఒక నోట్స్ ఇచ్చారు. మీ అందరూ కూడా నేను రివ్యూ చేస్తే మీకు ఇచ్చిన నోట్స్లే మాకు కూడా వచ్చే అవే అవే ఇది. ఆ నోట్స్లో Sardar Gouthu Lachanna Thotapalli barrage project first ఇక్కడతో మొదలు పెడతాను. మరొక్కసారి మీ ద్వారా వారికి కానీ వారి కార్యకర్తల నాయకులకు కానీ ఈ చీపురుపల్లి ప్రాంత ప్రజలకు కానీ జిల్లా ప్రజలు తెలియజేయాలనే ఉద్దేశంతో సర్దార్ గౌతు లచ్చన్న తోటపల్లి బ్యారేజ్ ప్రాజెక్టుగా నామకరణం చేయబడింది. దీన్ని ఎవరు పెట్టారు? గౌరవనీయులు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆనాడు స్వతంత్ర సమరయోధుడి ప్రాంతంలో, ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం ఈ రాష్ట్రానికే తలమానికమైన వ్యక్తి, ఒక వెనుకబడి వర్గాల నుంచి వ్యక్తి. వారి పేరుతో ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ఎప్పుడు కూడా వారి పేరు చిరస్మరణీయంగా ఉండాలని చెప్పి సర్దార్ గౌతు లచ్చన్న గారి పేరు పెట్టారు. మీరు ఒకసారి గుర్తించాల్సిన అవసరం ఏంటంటే సర్దార్ గౌతు లచ్చన్న గారు తనయుడు కానీ లేదు వారి కుటుంబ వారసత్వం ఈ రోజు ఉన్నవారు కానీ వారు మా పార్టీ కాదు. వారు ఆనాటి నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నారన్న విషయాన్ని మీరు గుర్తెరగాల. మీరు వారితో పాటు సమకాలికులు, వారి తనయులతో మీరు సమకాలికులు. గౌతు శివాజీ గారు శాసనసభ్యులుగా పనిచేస్తున్నారు. వారి మనవరాలు, వారి మనవరాలు అంటే గత గౌతు లచ్చన్న గారి మనవరాలు. ఇవాళ ఆ రోజు ప్రజా ప్రజాస్ఫూర్తితో ఈ ప్రాంత ప్రజలను ఎలా గౌరవించాలన్న ఆలోచనతో చేసిన కార్యక్రమాలు, మీకు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేయాలన్న ఆలోచన కానీ లేదు, మీకు ఎలాగో రాలేదు, మీ నాయకులకు కానీ మీకు కానీ ఎప్పుడు అలాంటి మాటలు రాలే. మేము పెట్టింది ఇంకా తెలుసు మన ప్రాంతంలో మరి మీకు ఎప్పుడు మీ పక్కనే ఉండే జంజావతి ప్రాజెక్ట్, మడ్డువలస ప్రాజెక్టు, మీరు ఆ మడ్డువలస ప్రాంతాల్లో మీరు ఉన్నారు, మీ ప్రాంతంలో ఆ ప్రాంతంలో మీ భూములు ఉన్నాయి, మీరు ఆ ప్రాంతాల్లో పనిచేశారు. ఇవాళ మనందరికీ కూడా తలకమైనటువంటి వ్యక్తి, మనందరం కూడా ఎప్పుడు కూడా చెప్పుకుంటాం, గొర్రెల శ్రీరాములు నాయుడు గారు కీర్తిశేషులు. వారి పేరు పెట్టారు.
మడ్డువలసకి. మీరేమి ఇలాంటి పేర్లు ఎప్పుడు మీరేమి ప్రాజెక్టులకి ఎప్పుడు పేర్లు పెట్టలేదే. మేము పెట్టిన పేర్లు తీయడు, మీరు పెట్టడం. ఎందుకు మీరు చేసింది ఏంటంటే, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీరు వచ్చి తాటిపూడి రిజర్వాయర్కి మేము వచ్చి ఆ రోజు మన గొరిపాటి బుచ్చప్పారావు చేసిన బుచ్చప్పారావు గారి పేరు పెట్టాం, మేము అన్నీ చేసాం, మీరు ఏదో వచ్చి తొలగించారు, మళ్ళీ ఇచ్చేసారు. ఆ తొలగించడం ఇచ్చడం ఏందనేది మీ కాన్సెప్ట్ ఏమో కానీ.